అవర్స్లో మొత్తం ఎలక్ట్రిసిటీ అంతా రెక్టిఫై చేసి ప్రతి ఒక్కరికి కరెంట్ ఇవ్వమని చెప్పాం. ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ అమలాపురం సిటీకి కానీ మండల హెడ్ క్వార్టర్స్ కానీ కరెంట్ ఇచ్చాం. ఇంకా గ్రౌండ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా ఒక రెండు గంటల్లో పూర్తి చేసి కరెంట్ అంతా పూర్తిగా ఇవ్వమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. దీంతో పాటుగా ఐదారు రోజుల నుంచి మత్స్యకారులు వేటకి వెళ్ళడం లేదు, వారికి జీవనోపాధి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, ప్రతి మత్స్యకారు కుటుంబానికి యాభై కేజీల రైసు ఉచితంగా పంపిణీ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడే జేసీ గారి కలెక్టర్ గారికి చెప్పాం, ఒక గంట నుంచి ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అయ్యి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో అదేవిధంగా వేవర్స్ కూడా, వాళ్ళు కూడా ఈ వర్షకాలం వల్ల వాళ్ళ మగ్గాలన్నీ తడిసిపోయి వాళ్ళు కూడా వారి కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. కాబట్టి ఇటు మత్స్యకారులకి వేవర్స్కి యాభై కేజీల చొప్పున ఉచితంగా బియ్యం పంపిణీ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా మనకి పదివేల కుటుంబాలు మీ అందరికీ తెలుసు, ఏవైతే మనం రీహాబిటేషన్ సెంటర్ పెట్టామో సెంటర్కి వచ్చారు. వాళ్ళందరికీ ఎప్పుడైతే మళ్ళీ నార్మల్సీ వచ్చి ఇంటికి వెళ్తారో ఆ సమయంలో ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయలు క్యాష్ కూడా వాళ్ళకి ఇచ్చి పంపించమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఇక మనకి వ్యవసాయం అనుబంధ రంగాలు ఈ జిల్లాలో నష్టపోయారు. ఏదైతే వరి ఒక ఇరవై వేల ఎకరాల్లో టెంటేటివ్గా ముంపు వచ్చింది, హార్టికల్చర్ బనానా కానీ కోకో కానీ నష్టపోయారు. ఇవన్నీ డీటెయిల్గా టీంలు వేసి ఒక నాలుగు రోజుల్లో ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాస్తవాలు చూసి డీటెయిల్ రిపోర్ట్ అంతా అడిగా ఆ కార్యక్రమం కూడా చూస్తాం. ఎక్కడ కూడా రోడ్స్ అన్ని చెట్లు కానీ స్తంభాలన్నీ తీసి ఎక్కడ రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూసాం. ఏదైతే మనం విపత్తు వచ్చిందో విపత్తు నుంచి ప్రతి ఒక్కరికి కూడా మనం న్యాయం చేయడానికి అన్ని విధాల కృషి చేస్తున్నాం. ఇప్పుడే అన్ని ఆదేశాలు కూడా ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం. అనుకుంటున్నాం ఉందని ఇంకొక హాఫ్ అన్ అవర్లో కన్ఫర్మ్ అవుతుంది. వస్తే ఏరియల్ సర్వేకి వస్తారు, వస్తే మన అమలాపురం రూరల్ మండలంలో ఉంటుందని చెప్పి అనుకుంటున్నాం. ఇక కన్ఫర్మ్ కాలేదు.
శాఖాపరంగా రైతాంగానికి మీరు ఏ విధంగా భరోసా?
స్పష్టంగా నిన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అటు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ఇటు తిరుపతి వరకు నిన్న జరిగినటువంటి తుఫాన్లో ఏ రైతు వ్యవసాయం కానీ హార్టికల్చర్ కానీ ఫిషరీస్ కానీ ఎవరైతే నష్టపోయారో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా రాత్రి ఆదేశాలు ఇచ్చారు వ్యవసాయ శాఖకి. నేను కూడా ఉదయమే టెలికాన్ఫరెన్స్ తీసుకొని మా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చాను. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో టీమ్స్ వేసి గ్రౌండ్లో ఎన్యూమరేషన్ చేసి వాస్తవాలన్నీ కూడా ఐదు రోజుల్లో రిపోర్ట్ చేయమని చెప్పాం. ఆ రిపోర్ట్ ఇమీడియట్ గా కేంద్రానికి పంపిస్తాం. కేంద్రం రాష్ట్రం కలిసి విపత్తుల నిర్వహణలో ఏ పంటకి ఏ నష్టపరిహారం ఇవ్వాలి, దేనికి ఏ విధంగా మనం నష్టపరిహారం ఇవ్వాలనే స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. కాబట్టి నిబంధనల ప్రకారం నష్టపోయిన ప్రతి రైతుకి ఆదుకుంటాం. ఎవరు అధైర్యపడవలసిన పని లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను.
Thank you sir.